వర్షం పడితే మీ గోడలు కానీ మీ స్లాబ్ కానీ లీక్ అవుతుందా? పైనుంచి స్లాబ్ నుంచి వర్షం రావడం అండ్ ఆ స్లాబ్ పెచ్చులు పెచ్చులు ఊడిపోవడం అలాంటివి జరుగుతుందా? సో అలాంటి దానికి ఈరోజు మనం సొల్యూషన్ చేయబోతున్నాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో part one and part two కంబైన్డ్గా చేయడం జరిగింది. పార్ట్ వన్ ఆల్రెడీ మనం త్రీ మంత్స్ బ్యాక్ రిలీజ్ చేసాం. సో ఇది పార్ట్ టూ. దీనిలో విత్ టెస్టింగ్ అన్నట్టు మనం త్రీ మంత్స్ తర్వాత టెస్టింగ్ కూడా చేస్తున్నాం. వీడియోలో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇంక్లూడింగ్ అప్లికేషన్, బెనిఫిట్స్, ఎలా చేయాలి, painter mistakes and each and everything అని ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసి నాకు సపోర్ట్ చేయండి. అండ్ టెస్టింగ్ టెస్టింగ్ రిజల్ట్స్ కూడా ఇందులో పోస్ట్ చేశాను. చూసి వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయాలని కోరుతున్నా.
సార్ మేము నిల్చో ఒకసారి. వేడి ఎంత ఉంది? కాలుతుందా? ఇటు రా, ఇటు రా, ఇటు చెక్ చేద్దాం. నిలబడుకోసేపు. కాలుతుందా లేదా? హాయ్ ఫ్రెండ్స్, సో మనం ఎండాకాలంలో హెవీ ఎక్సెస్ వేడి అంటే హెవీగా వేడి కానీ లోపల మన ఇంట్లో ఉంటే ఉబ్బరిస్తుంటుంది, చెమటలు కారుతుంటాయి. సో ఆ వేడిని ఎలా తగ్గించుకోవాలి స్లాబ్లో? మరి వర్షాకాలంలో slab leakage అయితే ఆ లీకేజ్ని ఎలా కంట్రోల్ చేయాలి లీకేజ్ కాకుండా? సో దానికి మన దగ్గర ఇప్పుడు ఈరోజు మనం ఈ ఇంటికి సొల్యూషన్ చేయబోతున్నాం. సో ప్రజెంట్ దానికి కావాల్సిన మెటీరియల్ వచ్చేసి ఇది నెర్లాక్ నో డ్యామ్ ప్లస్. ఇది ట్వెల్వ్ ఇయర్స్ waterproofing. దీంట్లో ఏమేమి ఉంటాయంటే fourteen degree surface temperature reduction, అంటే పద్నాలుగు డిగ్రీల వరకు సర్ఫేస్ టెంపరేచర్ అనేది తగ్గుతుంది. పియు హైబ్రిడ్ టెక్నాలజీతో తయారు చేయబడింది ఇది. Seven hundred percent film elongation ఉంటుంది. And five mm crack bridging capacity, అంటే ఐదు ఎంఎం వరకు క్రాక్స్ ఫిల్ అవుతాయి. ఇది మార్కెట్లో సబ్సే అందరి అన్నిటికంటే బెటర్ ప్రోడక్ట్. ఇంతవరకు ఏ కంపెనీ కూడా టూ పాయింట్ ఫైవ్ ఎంఎం కంటే క్రాక్ బ్రిడ్జింగ్ కెపాసిటీ ఇవ్వలేదు. సో ఇది ఫైవ్ ఎంఎం ఇచ్చింది కాబట్టి మనం చిన్న చిన్న క్రాక్స్ ఉంటే మనం క్రాక్ ఫిల్లింగ్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఫైబర్ రీఎన్ఫోర్స్డ్ ఉంటుంది ఇది. ఇది కాకుండా మనకి కావాల్సిన మెటీరియల్ ఒక నైన్ ఇంచ్ రోలర్, దాంతో ఫోర్ ఇంచ్ బ్రష్, అలాగే crack filler. Crack filler fill చేయడానికి చిన్న పట్టీలు ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ చేయాల్సిన ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ మనం తెలుసుకుందాం. ఫస్ట్ మనం చేయాల్సింది అంటే సర్ఫేస్ ప్రిపరేషన్. సర్ఫేస్ ప్రిపరేషన్ ఎలా చేయాలి అంటే ఫస్ట్ స్లాబ్ని మొత్తం క్లీన్ చేసుకోవాలి. అంటే మొత్తం ఫస్ట్ చీపురుతో క్లీన్ చేసుకొని దాని తర్వాత వాటర్ వేసి మంచిగా ఫ్రీ మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం క్రాక్స్ని ఐడెంటిఫై చేయాలి. ఎక్కడెక్కడ క్రాక్స్ ఉన్నాయి ఏంది అని క్రాక్స్ ఐడెంటిఫై చేసి క్రాక్స్ని క్రాక్స్ ఫిల్ చేసుకోవాలి. క్రాక్ ఫిల్లర్తో, అంటే ఈ క్రాక్ ఫిల్లర్ ఉంది కదా, ఈ క్రాక్ ఫిల్లర్తో మనం ఐడెంటిఫై చేసుకోవాలి. ఇది సింగిల్ కోట్ అప్లికేషన్, ఒక కోట్ అయితే సరిపోతుంది. ఫ్లెక్సిబుల్ ఉంటుంది, వాటర్ రెసిస్టెంట్ ఉంటుంది, యూవీ రెసిస్టెంట్. ఇది ఇది క్రాక్ ఫిల్లర్. సో దీంట్లో ప్లస్ ఏంటంటే ఇది జూమ్ చేయి, up to ten ten mm cracks fill చేస్తుంది. సో ఇది కూడా మార్కెట్లో అన్నిటికంటే బెస్ట్ ప్రోడక్ట్, ఎందుకంటే ఇప్పటి వరకు మార్కెట్లో ఉన్నాయి అప్ టు ఫైవ్ ఎంఎం మాత్రమే క్రాక్ ఫిల్ చేస్తున్నది. ఇది up to ten mm cracks fill చేస్తుంది. సో మనం ఇప్పుడు ప్రాసెస్కి వద్దాం, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్కి వద్దాం. ఫస్ట్ అయితే cleaning, surface cleaning and crack filling. మన క్రాక్ ఫిల్లింగ్ కూడా జరుగుతున్నది. దీని తర్వాత మనం ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే మొత్తం ఎక్కడెక్కడ క్రాక్స్ ఉన్నాయి ఐడెంటిఫై ఫస్ట్ క్లీన్ చేసేయాలి. సర్ఫేస్ ప్రిపరేషన్ అంతా ఫస్ట్ ఫస్ట్ టోటల్గా క్లీన్ చేసి దాని తర్వాత క్రాక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో క్రాక్స్ ఎక్కడెక్కడ ఐడెంటిఫై చేసి వాటిని ఫిల్ చేసుకోవాలి. ఇలాగా క్రాక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఫిల్ చేసుకోవాలి.
ఇవి ఇవి కూడా టూ కోట్స్ క్రాక్ ఫిల్లింగ్ చేసుకోవాలి సరిగా, పెద్ద పెద్ద క్రాక్స్ ఉంటే.
జస్ట్ లైక్ పుట్టి ఎట్లా చేస్తారో అలాగే జస్ట్ ఇట్లా ఫిల్ చేసుకోవాలి. ప్రాసెస్లో క్రాక్ ఫిల్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే సరిగా క్రాక్స్ ఫిల్ కాకపోతే మనకు వాటర్ వాటర్ లీకేజ్ అనేది ఆగదు. సో వాటర్ లీకేజ్ కావద్దు అనుకుంటే మనం క్రాక్ ఫిల్లింగ్ కంపల్సరీ చేసుకోవాలి. అంటే మనం ఇప్పుడు లైట్గా ఇప్పుడు ఇది డైరెక్ట్ ప్రోడక్ట్ వేసుకుంటే, waterproofing ప్రోడక్ట్ వేసుకుంటే ఇదేం చేస్తుంటే అంటే హీట్ని రిడక్షన్ చేసే చేస్తుంది, కానీ క్రాక్స్ ఫిల్ చేయకపోతే మనం క్రా వాటర్ లీకేజ్ని ఆపలేకపోతాం. సో మనం క్రాక్ ఫిల్లింగ్ చేసుకుని వేసుకుంటే టూ టూ బెనిఫిట్స్ అనేది వస్తుంది. ఒకటి వాటర్ లీకేజ్, ఇంకోటి స్లాబ్ అనేది చల్లగా ఉంటుంది.
This product can be used for టెర్రాస్కి మరియు ఎక్స్టీరియర్ వాల్స్కి మనం వాడవచ్చు.
సో ఇప్పుడు మనం డైల్యూషన్ చేసుకోవాలి. ఇప్పుడు ten litres ten litres separate చేసినాం. ఈ టెన్ లీటర్స్లో త్రీ మొత్తం ట్వంటీ లీటర్స్కి థర్టీ పర్సెంట్ డైల్యూషన్ అంటే సిక్స్ లీటర్స్. ఇప్పుడు త్రీ లీటర్స్ ఇందులో కలిపేసుకుంటున్నాం. క్లీన్ వాటర్ కలుపుకోవాలి. ఆల్రెడీ ఇందో నో డ్యామ్ కొంచెం కలిపింది ఉంది కాబట్టి వాటర్ క్లీన్ త్రీ లీటర్స్ కలుపుకోవాలి.
ఇప్పుడు నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం ఏదైతే కలిపినామో దాన్ని నీట్గా మిక్స్ చేసుకోవాలి.
waterproofing అంటే ఫస్ట్ మనం త్రీ కోట్స్ మెయిన్గా త్రీ కోట్ చేస్తాం. ఒకటి waterproofing కోట్ అనేది, second coat, third first primer coat వేసుకోవడం. ప్రైమర్ కోట్లో మనం ట్వంటీకి సిక్స్ లీటర్స్ అనేది వాటర్ కలుపుకోవచ్చు. And second coat without dilution, third coat with అంటే సెకండ్ కోట్ థర్డ్ కోట్ నీళ్ళు కలపకుండానే కొట్టాలి. ఫస్ట్ కోట్లో మాత్రం మనం ట్వంటీకి సిక్స్ లీటర్స్ నీళ్ళు కలుపుకోవాలి. సో ఇప్పుడు నీళ్ళు కలుపుకున్నాం. నెక్స్ట్ మనం ఇప్పుడు priming first coat primer coat వేద్దాం. ఫస్ట్ కోట్ థర్టీ పర్సెంట్ నీళ్ళు కలిపింది ఈ డైరెక్షన్లో వేసుకుంటున్నాం. ఫస్ట్ కోట్ మొత్తం నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేస్తుంది ఇది ప్రైమర్ కోట్. సో ఇది ఒక డైరెక్షన్లో ఈ డైరెక్షన్లో వేస్తున్నాం మొత్తం ప్రజెంట్ అయితే. ఇది నీట్గా వేసుకోవాలి మొత్తం, ఏది మిస్ చేయకుండా. ఫస్ట్ ప్రైమర్ కోట్ వేసుకోవాలి. ప్రైమర్ కోట్లో మనం నీళ్ళు కలుపుతాం థర్టీ పర్సెంటేజ్. అండ్ నెక్స్ట్ కోట్లో నీళ్ళు కలపకుండా కొడతాం, అప్పుడే waterproofing అనేది వస్తుంది.
మనది ఇక్కడ ఫస్ట్ కోటింగ్ ప్రైమర్ కోట్ అయిపోయింది. సో ఈ ప్రైమర్ కోట్ అయిపోయినాక మనం ఒక six hours at least six hours dry అవనివ్వాలి. Heavy హీట్లో కూడా వేయద్దు ఇది. సో మనం ఇప్పుడు ఇది నెక్స్ట్ దీన్ని నెక్స్ట్ ప్రాసెస్ ఈవినింగ్ టైంలో వేద్దాం. ఫస్ట్ కోటింగ్ అయితే ఇప్పుడు అయిపోయింది ప్రైమర్ కోట్. ఈ డైరెక్షన్లో వేసాం కదా, ఈ డైరెక్షన్లో ప్రైమర్ కోట్ అయిపోయింది. సో నెక్స్ట్ కూడా వేరే డైరె ఇప్పుడు సేమ్ డైరెక్షన్లో సెకండ్ కోట్ వేయాలి. అది నెక్స్ట్ ఇప్పుడు చేద్దాం మనం ఈవినింగ్ టైంలో. ఇప్పుడు నెక్స్ట్ కోట్ ఉంది కదా, ఇంకో సిక్స్ అవర్స్ తర్వాత మనం సెకండ్ నెక్స్ట్ కోట్ వేద్దాం. సేమ్ డైరెక్షన్లో సెకండ్ కోట్ సిక్స్ అవర్స్ తర్వాత వేస్తాం. ఫస్ట్ కోట్ అయితే అయిపోతుంది. సెకండ్ కోట్కి ఇట్లా ఏమైనా దుమ్ము ధూళి ఉంటే నీట్గా సాఫ్ చేసుకోవాలి. సాఫ్ చేసుకొని ఇప్పుడు సెకండ్ కోట్ వేస్తున్నాం. సెకండ్ కోట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాం. కోట్ అప్పుడు ఏంటంటే వితౌట్ డైల్యూషన్, ఒక్క చుక్క కూడా నీళ్ళు కలపకుండా లాస్ట్ టైం ఏ డైరెక్షన్లో వేసామో అదే డైరెక్షన్లో కోటింగ్ వేసుకోవాలి. సేమ్ డైరెక్షన్లో, అంటే ఫస్ట్ ఏ డైరెక్షన్లో కోటింగ్ వేసామో అదే డైరెక్షన్లో ఇప్పుడు కోటింగ్ వేసుకుంటున్నాం మనం. వితౌట్ డైల్యూషన్ అంటే ఒక్క చుక్క కూడా నీళ్ళు కలపద్దు. నీళ్ళు కలపకుండానే సెకండ్ కోటింగ్ చేసుకోవాలి. కొందరు ఏం చేస్తారంటే, కొందరు బిగినర్స్ చేసే మిస్టేక్స్ ఏంటంటే రోలర్ తిరగాలు అది తిరగదు అని చెప్పి వన్ లీటర్ టూ లీటర్ నీళ్ళు కలుపుకుంటారు. అలా కలుపుకోవద్దు, అది రాంగ్ ప్రాక్టీస్ అవుతుంది. వాటర్ కలపకుండానే కోటింగ్ వేయాలి. Second coating second coating and third coating without వాటరే కొట్టాలి అన్నట్టు. ఇలా నీట్గా ఇలా కోటింగ్ చేసుకోవాలి. రోలర్ని స్మూత్గా హ్యాండిల్ చేస్తూ నీట్గా కోటింగ్ చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ అనేది వస్తాయి మనకు. చూస్తారు కదా, ఎలాంటి క్రాక్స్ కానీ ఎలాంటి ఇది కానీ మొత్తం అన్ఈవెన్గా ఏం కనబడట్లేదు, ఇంత నీట్గా కనబడుతుంది సెకండ్ కోట్కి. ఇది ఫస్ట్ కోట్ వేసింది, ఇది ప్రైమర్ కోట్ కాబట్టి ఇలాగే కనబడుతుంది. ఇందులో వాటర్ డైల్యూషన్ చేసుకుంటాం కాబట్టి ఇందులో మనం వితౌట్ వాటర్ కొడుతున్నాం. ఇది second coat without water and third coat కూడా వితౌట్ వాటర్ అనేది చేస్తాం. అప్పుడే మనకు బెటర్ waterproofing రిజల్ట్స్ అనేది వస్తాయి. అయితే మనం ఫస్ట్ కోట్ వేసి ఆల్రెడీ ఇప్పుడు ఒక ట్వెల్వ్ అవర్స్ దాటిపోయింది. ఇది డ్రై అయింది కంప్లీట్గా కంప్లీట్గా డ్రై అయిపోయింది. సో డ్రై అయిపోయినాక ఇప్పుడు మనం సెకండ్ కోట్ చేస్తాం. సో ఫస్ట్ కోట్ చేసేటప్పుడు మనం ఈ డైరెక్షన్లో చేసాం కాబట్టి సెకండ్ కోట్ వితౌట్ వాటర్ కూడా సేమ్ డైరెక్షన్లో చేయాలి. సో ఫస్ట్ కోట్ ఈ డైరెక్షన్లో, సెకండ్ కోట్ కూడా ఇదే. ఇప్పుడు ఫస్ట్ కోట్ ఫర్ సపోజ్ ఈ డైరెక్షన్లో వేసినాం అనుకోండి, second coat water without dilution కూడా same direction and third coat without dilution opposite direction. ఇలా చేస్తే మనకు బెటర్ waterproofing రిజల్ట్స్ అనేది వస్తాయి. సో మనం ఇప్పుడు ఫస్ట్ కోట్ అయిపోయింది, సెకండ్ కోట్ ఇప్పుడు సేమ్ డైరెక్షన్లో చేస్తున్నాం అంటే చూడ చూడొచ్చు. ఇది వేసేటప్పుడు మెయిన్ గుర్తుకో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే హెవీ హీట్ ఉన్నప్పుడు కూడా వేయద్దు. ఫార్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ అబోవ్ ఎండ ఉన్నప్పుడు కూడా వేయద్దు. Almost all eleven eleven thirty అవుతుంది. సో ఇంత ఎండలో కూడా నేను వితౌట్ చెప్పాలి ఇక్కడ నిలబడ్డాను. సో దీని రిజల్ట్స్ మీకు సెకండ్ కోట్ అయిపోయింది ఇది. నెక్స్ట్ మనం థర్డ్ కోట్ అండ్ దాని రిజల్ట్స్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.
Hi friends, welcome to Vasu Building Solutions. So మనం first part waterproofing video చేసి ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయింది. సో మనం waterproofing చేసిన ఇల్లు యాక్చువల్లీ ఇదే, మన బ్యాక్ సైడ్ ఉన్న ఇల్లు. మనం మనం చేసిన waterproofing వర్క్ అయిందా లేదా, సో ఎక్కడైనా లీకేజ్ అయిందా లేదా అనేది, సింపేజ్ ఇష్యూస్ ఇంకేమైనా వస్తున్నాయా అనేది ఈ వీడియోలో చెక్ చేద్దాం. బీభత్సమైన అంటే మనం వీడియో చేయడానికి త్రీ మంత్స్ ఎందుకు పట్టిందంటే, దీన్ని టెస్ట్ చేయాలంటే ఫస్ట్ వర్షం పడాలి కదా, మన ప్రోడక్ట్ వాడింది వర్షం పడితే దాని రిజల్ట్ ఉందో లేదని చెక్ చేయొచ్చు అని. సో వర్షం పడ్డ తర్వాత, హెవీ రెయిన్స్ పడ్డ తర్వాత మనం ఈ వీడియో అనేది చేస్తున్నాం. సో ఈ వీడియోలో దాంతోపాటు దీని అప్లికేషన్ ఎక్కడెక్కడ వాడతారు, దీన్ని ఎలా వాడాలనేది ఇంతకుముందు వీడియోలో చెప్పాను, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతోపాటు ప్రైస్ ఏమొస్తుంది, దీని కవరేజ్ ఏమొస్తుంది, అండ్ పెయింటర్ చేసే మిస్టేక్స్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను ఎండ్ వరకు చూసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో షేర్ చేస్తే మాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది. సో మనం వీడియోస్ ఇప్పుడు మనం టెస్టింగ్ అనేది చేద్దాం. రెడీ. బీభత్సమైన వర్షాలు, హెవీ వర్షాలు, ఫ్లడ్స్ వచ్చిన తర్వాత కూడా మరి ఇంట్లో ఇప్పుడు మనం టెస్టింగ్ చేయబోతున్నాం. సో ఇంట్లో లీకేజ్ అయిందా లేదా, స్లాబ్ సెట్ అయిందా లేదా అనేది చెక్ చేద్దాం. ఫస్ట్ అయితే మనం వేసి చెక్ చేసుకోవచ్చు. త్రీ కోటింగ్స్ అయిపోయింది ఆల్రెడీ. థర్డ్ కోటింగ్ వీడియో కూడా దీంతో మనం అపోజిట్ డైరెక్షన్లో వేసినాం. థర్డ్ కోటింగ్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు మనం వేసింది త్రీ మంత్స్ అవుతుంది. సో త్రీ మంత్స్ తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉంది, అది waterproofing ఎలా ఉంది అనేది ఇప్పుడు మనం చెక్ చేసుకుందాం. లోపల ఇంటి లోపలికి వర్షం అని వచ్చిందా, ఇంతకుముందు ఎక్కడ వస్తుండే, ఇప్పుడు వస్తుందా లేదా అని చెక్ చేసుకుందాం. సో రండి మనం ఒకసారి కిందికి పోయి చెక్ చేద్దాం.
ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళి చూస్తున్నాం. సో ఇక్కడ ఫస్ట్ అయితే ఇక్కడ మొత్తం పెచ్చులు పెచ్చులు ఊడిపోతుండే ఇంతకుముందు waterproofing వేయకముందు. అయితే ఈ రైనీ సీజన్లో అయితే మాత్రం ఎక్కడ ఒక చుక్క వాటర్ అయితే రాలేదు, వాటర్ మార్క్స్ కూడా ఎక్కడ లేదు. సో ఇక్కడ బెడ్రూమ్లో కూడా చెక్ చేయొచ్చు, ఇక్కడ కూడా ఎక్కడ వాటర్ మార్క్స్ అయితే లేవు. ఆఫ్టర్ టెస్టింగ్ మాకేమనిపించిందంటే మనం చేసిన ట్రీట్మెంట్ ఈ ఇంటికి పర్ఫెక్ట్గా వర్క్ అయింది, ఎక్కడ వాటర్ లీకేజ్ అలాంటివి ఏం జరగలేదు. ప్రతి ఇంటికి ట్రీట్మెంట్ ఇలాగే చేయాలని ఏం లేదు. So depends on cracks and surface మీద డిపెండ్ అవుతుంది. సో ఈ ఇంటికి అయితే మనం చేసిన సొల్యూషన్ పర్ఫెక్ట్, వేరే ఇంటికి వేరే రకంగా చేయాల్సి ఉంటుంది. అంటే డిపెండ్స్ ఆన్ వాళ్ళ ఇల్లును అండ్ కండిషన్ బట్టి.
సో ఇల్లునైతే మొత్తం తరోలీ చెక్ చేయడం జరిగింది. ఆ ఇంట్లో ఎక్కడ లీకేజ్ కానీ, ఎక్కడైనా వాటర్ సింపేజ్ ఇష్యూస్ కానీ ఎలాంటి ఇష్యూస్ అనేది రా రాలేదు. మనమైతే waterproofing చేయకముందు ఆ ఇంట్లో పైన స్లాబ్ ఏదైతే కాంక్రీట్ ఉందో కాంక్రీట్ ఊడిపోవడం అనేది జరుగుతుండే. కానీ ఇప్పుడు ఎలాంటి ఎలాంటి ప్రాబ్లం ఏం రాలేదు, నీళ్ళు చుక్క కూడా రాలేదని కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. కస్టమర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసింది ఎక్కడ నీళ్ళు అయితే లీకేజ్ కాలేదు.
సో మనం వేసిన ప్రాసెస్ అండ్ మన రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది, అంటే మన ప్రోడక్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయింది. దీని అప్లికేషన్ ప్రాసెస్ ఇది ఎక్కడెక్కడ వాడచ్చు అంటే వర్టికల్ వాల్స్ పైన, టెరాస్ మీద, ఇంకా వీలైతే సిమెంట్ రేకుల మీద కూడా వాడుకోవచ్చు. కానీ సిమెంట్ రేకుల మీద మనం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫార్మెన్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. కానీ ఓకే, పర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంటుంది. ఎందుకంటే సిమెంట్ రేకులలో ఎప్పుడైనా పగిలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం కష్టం. ఏవైతే స్లాబ్స్ కానీ వర్టికల్ వాల్స్ మీద అయితే వాడచ్చు. సో ఈ వర్టికల్ వాల్స్ మీద అయితే టూ కోట్స్ వాడాలి, ఒకటి హారిజెంటల్, ఒకటి వర్టికల్. అదే స్లాబ్స్ మీద అయితే త్రీ కోట్స్ వాడాలి. ఒకటి ఫస్ట్ కోట్లో ముప్పై శాతం నీళ్లు, సెకండ్ కోటు వితౌట్ వాటర్ అనేది, థర్డ్ కోట్ కూడా without water, two coats vertical, one coat horizontal అనేది వాడాలి. ప్రోడక్ట్ కవరేజ్ ఎంత వస్తుంది సాధారణంగా డౌట్ ఉంటుంది. సో మనకి ఏంటంటే యాజ్ పర్ అప్లికేషన్, నేను చెప్పిన అప్లికేషన్ ప్రాసెస్లో వాడితే మనం ఏదైతే స్లాబ్స్ మీద త్రీ కోట్స్ వాడతాం కాబట్టి ten to fifteen square meter square feets అనే వచ్చే అవకాశం ఉంది పర్ లీటర్ త్రీ కోట్స్కి. అదే వర్టికల్ వాల్స్ మీద టూ కోట్స్కి around twenty five to thirty square feets వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఈ కవరేజ్ అనేది కొన్నిసార్లు అంటే లైక్ స్లాబ్ని గోడని బట్టి కూడా డిపెండ్ అవుతుంది. కొన్నిసార్లు పాత స్లాబ్స్ ఉంటే కొంచెం ఎక్కువ పట్టడం, కొత్త స్లాబ్స్ ఉంటే తక్కువ మెటీరియల్ పట్టడం అంటే ఎక్కువ కవరేజ్ అనేది రావడం అనేది జరుగుతుంటుంది. ప్రైజింగ్ ఎంత పడుతుంది పర్ స్క్వేర్ ఫీట్స్? సో మనం పర్ స్క్వేర్ ఫీట్లో ఒక లెక్కలు వేసుకుంటే యాజ్ పర్ అప్లికేషన్, సో మనకు ట్వెల్వ్ ఇయర్స్ వేసుకుంటే థర్టీ రూపీస్ విత్ వర్క్ వర్క్తోని, అదే ఒకవేళ ఎయిట్ ఇయర్స్ వేసుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది పట్టొచ్చు ఒక స్క్వేర్ ఫీట్కి. ఇది అప్లై చేసేటప్పుడు సాధారణంగా పెయింటర్ చేసే మిస్టేక్స్ ఏముంటాయంటే వాళ్ళు క్రాక్స్ని సరిగా ఫిల్ చేయరు అండ్ కింద సర్ఫేస్ ఏదైతే పర్ఫెక్ట్ సర్ఫేస్ ప్రిపరేషన్ అనేది చేయకపోతే ఇది ఊడిపోయే అవకాశం, అంటే బయట మొత్తం వెళ్ళొచ్చే అవకాశం అనేది ఉంటుంది, పీలింగ్ ఇష్యూస్ వస్తాయి. సో ప్రాపర్గా సర్ఫేస్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఏమైనా ఫంగస్ కానీ ఇంకేమైనా ఏదైనా ఉన్నా సరే ప్రాపర్గా క్లీన్ చేసుకొని క్లీన్ సర్ఫేస్ మీద మాత్రమే వేయాలి. అండ్ వాటర్ కలిపేటప్పుడు ఫస్ట్ కోట్లో ఏం చేస్తారంటే సాధారణంగా చాలామంది పెయింట్ షాప్ వాళ్ళు వన్ లీటర్ కలపాలి, ఇంకా అసలు నీళ్ళే కలపద్దు అంటారు. అంటే ఫస్ట్ కోట్లో వన్ లీటర్ కలపడం వల్ల కవరేజ్ అనేది మీకు తక్కువ వస్తుంది. సో ఫస్ట్ కోట్లో థర్టీ పర్సెంట్ అనేది నీళ్ళు కలుపుకొని సెకండ్ కోట్లో మొత్తానికే నీళ్ళు కలపద్దు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే సెకండ్ కోట్లో కూడా వన్ లీటర్ వాటర్ కలుపుకుంటారు, థర్డ్ కోట్లో కూడా నీరు రోలర్ తిరగదు అని వాటర్ కలపడం అనేది చేస్తుంటారు. సో రోలర్ తిరగదు అంటే కంపెనీ ఎందుకు మరి వాటర్ కలపకుండా పెయింట్ ఏమంటుంది అంటే waterproofing చేయమంటారు అనేది మనం అర్థం చేసుకోవాలి. సో రోలర్ తిరుగుతుంది, వాటర్ వేసినా వేయకున్నా రోలర్ అయితే కంపల్సరీ తిరుగుతుంది. సో వాటర్ కలుపుకోవద్దు సెకండ్ అండ్ థర్డ్ కోట్లో. ఫస్ట్ కోట్లో మాత్రం థర్టీ పర్సెంట్ వాటర్ అనేది కలుపుకుంటే మంచి కవరేజ్ అండ్ ఈ ప్రొడక్ట్ స్ట్రెంత్, ఈ ప్రొడక్ట్ అనేది లైఫ్ కూడా పెరుగుతుంది. అండ్ ఎవరైతే కస్టమర్ ఉంటారో ఆ కస్టమర్కి సాటిస్ఫై ఫీలింగ్ అయితే వస్తుంది. మనం ఏదైతే ఇప్పుడు ఈ కస్టమర్కి చేశామో ఇంతకుముందు ఆ కస్టమర్కి మొత్తం పెచ్చులు పెచ్చులు లోపల ఊడిపోవడం కానీ అలాంటివి కనబడుతున్నాయి. ఇప్పుడు ఒక చుక్క వాటర్ కూడా రాలేదు. ఇంత బీభత్సమైన వర్షంలో కూడా one drop, even one drop water కూడా ఎక్కడ లీకేజ్ అనేది జరగలేదు. సమ్ టైమ్స్ పెయింటర్ చేసే మిస్టేక్స్ వల్ల, అంటే ఏవైతే అప్లికేషన్ ఎలా వేయాలో అలా వేయకపోవడం వల్ల ప్రాబ్లం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ప్రాపర్గా వే వేసే ప్రాబ్లమ్స్ అనేది కంపల్సరీ ఎగ్జాక్ట్ అంటే మనకు రిజల్ట్ అనేది కంపల్సరీ వస్తుంది. బెనిఫిట్స్ ఏంది? సో బెనిఫిట్స్ ఏంటంటే first of all me slab strength పెరుగుతుంది అండ్ హీట్ రిడక్షన్ అంటే హీట్ కూడా తగ్గుతుంది. స్లాబ్ నుంచి వచ్చే హీట్ ఎండాకాలంలో చాలా హీట్ తగ్గుతుంది అండ్ వాటర్ లీకేజ్ని ఆపుతుంది. దీనివల్ల మీ ఇల్లు అంటే స్ట్రెంత్ పెరుగుతుంది, ఎక్కువ రోజులు వస్తుంది. ఎందుకంటే waterproofing వేసుకోవడం వల్ల వాటర్ లీకేజ్ కాదు కాబట్టి లోపల నుంచి వాటర్ రావడం, ఊడిపోవడం, సిమెంట్ వీక్ అవ్వడం అలాంటివి ఏంటి జరగదు కాబట్టి సో waterproofing వేసుకుంటే మీ హోమ్ స్ట్రెంత్ పెరుగుతుంది, హీట్ రిడక్షన్ అవుతుంది, దాంతోపాటు మీకు waterproofing కూడా అవుతుంది. సో మీకు కూడా waterproofing కానీ ఇంకా ఎలాంటి డై డౌట్స్ ఉన్నా ఇంకేమైనా ఉన్నాయి మీకు కూడా waterproofing అవసరం ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. మేము మిమ్మల్ని రీచ్ అవుతాం తెలంగాణలో ఎక్కడైనా. అండ్ మా కంటెంట్ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే మీరు షేర్ చేస్తే మాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది, మరిన్ని వీడియోలు చేయడానికి యూజ్ అవుతుంది.